ఏపీ దశ మారబోతోంది. అమరావతి సంకల్పం సిద్ధించనుంది. ఆంధ్ర ప్రజల ఆకాంక్ష నెరవేరే సమయం ఆసన్నమైంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పట్నుంచి అటు పరిశ్రమలు, ఇటు నిధుల సమీకరణ, మరోవైపు సంక్షేమం, ఇక అభివృద్ధి విషయానికి వస్తే నా భూతో నా భవిష్యతి అన్నచందంగా వడివడిగా అడుగులు పడుతున్నాయి. ఇదే కదా ఇన్నేళ్లుగా ఏపీ ప్రజలు కోరుకుంది. పని మొదలుపెట్టే వరకే ప్రణాళికలు, ఒక్కసారి పనులు ప్రారంభమయ్యాక అభివృద్ధే కంటికి సాక్షాత్కరిస్తుంది. ప్రస్తుతం ఏపీ భవిష్యత్తు ప్రతి ఒక్కరికి కనిపించేస్తోంది. దీనికి కారణం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లోనే రైల్వే ప్రాజెక్టులు, ప్రపంచ బ్యాంకు నిధులు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, పరిశ్రమలు, పెట్టుబడులు, ప్రత్యేక రైల్వే జోన్పై హామీ, విశాఖ మెట్రో ప్రతిపాదనలు, అనకాపల్లిలో స్టీల్ ఫ్యాక్టరీ అనుమతులు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు పెళ్లి పట్టి అంత పెద్దగా ఉంటుంది. ఇవే కాకుండా మరింత అభివృద్ధికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం అడిగిందే తడవుగా వరాలు కురిపించేస్తోంది. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ఎవ్వరూ కలగని ఉండరు. ఎందుకంటే గత పాలకుల పనితీరు అలా అనిపించింది. అయితే vision two thousand forty seven అని శరవేగంగా అలుపెరగని సూర్యుడిలాగా సీఎం చంద్రబాబు పరుగులు పెడుతున్నారు. ఆయన పని చేయడమే కాకుండా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముఖ్యమంత్రిని చూస్తారంటూ ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తూ పని చేయిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీలోని పెద్దలను కలిసి తమ రాష్ట్రానికి కావలసినవన్నీ ఇట్టే అడిగేస్తున్నారు. పోలవరం మొదలు పెద్ద పెద్ద ప్రాజెక్టుల వరకు అన్నింటినీ ఏపీకి తీసుకువచ్చేలా కృషి చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా కీలకమైన రెండు ప్రాజెక్టులకు కేంద్రం ఆమోదం తెలిపింది. ఆ ప్రాజెక్టుల్లో ఒకటి నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన అమరావతి ఔటర్ రింగ్ రోడ్, మరొకటి యాభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన తూర్పు బైపాస్. ఈ రహదారుల నిర్మాణం చేయాలంటే వేల ఎకరాల భూమిని సేకరించాలి. ఇందుకు సుమారు ఆరు వేల కోట్ల రూపాయల పైనే నిధులు అవసరం. ఏపీకి ఉన్న అప్పులు, ఆర్థిక కష్టాల నేపథ్యంలో భూసేకరణ చేసే స్తోమత సర్కారుకు లేదు. ఆ ఖర్చును కేంద్రమే భరించాలంటూ చంద్రబాబు ఇటీవల ఢిల్లీకి వెళ్లినప్పుడు కేంద్ర రహదారుల మంత్రి నితిన్ గడ్కరీని కలిసి విజ్ఞప్తి చేశారు. అప్పుడు పరిశీలన చేస్తామని మాత్రమే కేంద్ర మంత్రి చెప్పారు. ఆ తర్వాత సీఎం చంద్రబాబు ఆ అంశాన్ని పక్కన పడేయలేదు. ప్రతిసారీ తన మంత్రులతో చర్చిస్తూ కేంద్రంలోని ఉన్నతాధికారులకు పలుమార్లు విన్నపాలు అందజేశారు. ఆ ప్రయత్నాలు ఇప్పుడు ఫలించాయి. భూసేకరణ ఖర్చును కేంద్రమే భరించబోతోంది. ఈ మేరకు కేంద్ర రోడ్డు రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ సానుకూలత వ్యక్తం చేస్తూ అమరావతి ఔటర్ రింగ్ రోడ్, తూర్పు బైపాస్ల కోసం భూసేకరణకు అయ్యే ప్రతి రూపాయి తామే భరిస్తామని తెలిపింది. అయితే అందుకు ప్రతిగా పరోపకారం కింద తమకు స్టేట్ జీఎస్టీ మినహాయింపు ఇవ్వాలని కోరింది. ఇందుకు సర్కార్ కూడా సానుకూలంగా స్పందించి స్టేట్ జీఎస్టీని మినహాయిస్తూ ఆదేశాలు జారీ చేసింది.
కేంద్ర నిర్ణయం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై దాదాపు ఆరు వేల కోట్ల భారం తప్పింది. ఇదంతా సీఎం చంద్రబాబు నాయుడు చొరవతోనే జరిగిందని ఆర్అండ్బీ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. ఏపీ రాజధాని అమరావతికి కేంద్రం మరో వరం ప్రకటించింది. అమరావతి కోసం ఇప్పటికే ఏపీ ప్రభుత్వం చేసిన పలు అభ్యర్థనలు కేంద్రం ఆమోదించింది. ప్రపంచ బ్యాంక్ ఏడీబీ నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు రుణంపైన ఒప్పందాలు జరిగాయి. జనవరి నుంచి నిర్మాణాల దిశగా ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఈ సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా భారం తగ్గించేలా కేంద్రం నుంచి మరో హామీ దక్కింది. దీంతో ఏపీ ప్రభుత్వానికి భారీ రిలీఫ్ దక్కినట్టయింది. ఇక ఇదిలా ఉంటే అమరావతి నిర్మాణాల్లో ఐకాన్ బ్రిడ్జ్, కృష్ణానదిపై రైల్వే వంతెన ఇలా అనేక నిర్మాణాలను చేపట్టనుంది. దీంతో పాటు అమరావతిలో E S I hospital, super speciality medical college ఏర్పాటుకు అనుమతి ఇచ్చింది. ఐదు వందల పడకల సామర్థ్యం గల ఆసుపత్రిని నిర్మించబోతోంది. అలాగే సూపర్ స్పెషాలిటీ మెడికల్ కాలేజీ పడకల సామర్థ్యం నూట యాభైగా నిర్ణయించింది. ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో ఈఎస్ఐ ఆసుపత్రి ఉన్నప్పటికీ విభజన తర్వాత అది తెలంగాణ వాటా కిందకి వెళ్ళింది. దీంతో ఏపీకి ఈఎస్ఐ ఆసుపత్రిని మంజూరు చేయాలంటూ గతంలోనే C M Chandrababu, deputy C M Pawan Kalyan కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధనలకు ప్రకారం ఓ ఈఎస్ఐ మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలంటే ఇరవై ఐదు ఎకరాలు అవసరమవుతాయి. అలాగే ఈఎస్ఐసి నిబంధనల ప్రకారం ఐదు వందల పడకల ఆసుపత్రి నిర్మాణానికి పది ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాల్సి ఉంటుంది. భూములను కేటాయించడానికి రాష్ట్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ ప్రాజెక్టు కూడా త్వరలోనే పట్టాలెక్కబోతున్నట్టు తెలుస్తోంది. ఇలా అనేక ప్రాజెక్టులు అమరావతి కేంద్రంగా అమలు చేసేందుకు ఆదేశించడంతో రాబోయే రోజుల్లో అమరావతి దశ దిశ మారిపోనున్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్ ఏ విధంగా నిర్మించబడిందో అంతకంటే గొప్ప రాజధానిని నిర్మించుకునేందుకు తగిన అవకాశం వచ్చిందంటూ ఏపీ ప్రజలు మాట్లాడుకుంటున్నారు.
పెట్టుబడుల ఆకర్షణలో మంత్రి లోకేష్ స్పీడ్ మామూలుగా లేదు. ఒక్క జూమ్ కాల్ మీటింగ్తో లక్షా నలభై వేల కోట్ల పెట్టుబడులను ఫైనల్ చేశారని జాతీయ మీడియాలో ప్రముఖంగా ప్రసారమైంది. ఆర్సెలార్ మిట్టల్ ఏపీలో భారీగా పెట్టుబడులు పెట్టనుంది. ఆర్సెలార్తో పాటు నిప్పన్ స్టీల్స్ కంపెనీ జాయింట్ వెంచర్గా ఏర్పడి ఈ పరిశ్రమను పెట్టబోతున్నాయి. రెండో విడతలుగా లక్షా నలభై వేల కోట్లను పెట్టుబడిగా పెడతాయి. తీర ప్రాంతంలో స్థలంతో పాటు ఎగుమతులు దిగుమతుల కోసం ఓ ప్రైవేట్ జెట్టి ఉన్న ప్రాంతం కోసం తాము అన్వేషించామని ఆర్సెలార్ మిట్టల్ నిప్పన్